భగవంతుని దగ్గర ఏ ఊరట లభిస్తుందో భక్తుడి దగ్గర ఆ ఊరట లభిస్తుంది. రూపం దేహి, అలా నేను తయారు కావాలి. రూపం దేహి అంటే ఎవరు చూసినా అబ్బా ఎంత బాగున్నాడో అనాలను కాదు దాని ఉద్దేశ్యం. రూపం దేహి అంటే నేను నిన్ను ఉపాసన చేసి నిన్ను చూసిన వాళ్ళు ఏ శాంతి పొందుతారో నన్ను చూసిన వాళ్ళు ఆ శాంతి పొందేటట్టుగా తయారు కావాలి. రూపం దేహి జయం దేహి, అమ్మా నాకు జయాన్ని కటాక్షించు. ఏ జయం? ఆంతర శత్రువుల మీద జయాన్ని. నేను మంచి సంకల్పములు కలగాలి, మంచి కార్యాలు మొదలుపెట్టినప్పుడు ప్రతిబంధకం లేకుండా ఆ కార్యక్రమాలు పూర్తి కావాలి. అంతేగాని ఓ 10 మంది పేర్లు రాసుకుని వాళ్ళందరి మీద శత్రుత్వం పెట్టుకుని వాళ్ళందరినీ జయించారని అర్థం లేని ఆక్రోశాలు పెంచుకోమని కాదు దాని ఉద్దేశ్యం. జయం దేహి అంటే ఆంతర శత్రువులను గెలవాలి, మంచి సంకల్పములతో మంచి కార్యక్రమములు చెయ్యాలి.